ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న ఇసుక లారీని పట్టుకున్న పోలీసులు. ఖమ్మం జిల్లా వేంసూరు మండల కేంద్ర సమీపంలో ఇంకా ప్రారంభం కాని గ్రీన్ఫీల్డ్ హైవేపై అక్రమ ఇసుక రవాణా చేస్తున్న 14 టైర్ల లారీని పట్టుకున్న ఎస్ఐ కవిత. ఆంధ్రాలో ఇసుక ఫ్రీగా లభించడంతో అక్రమార్కులు ధనార్జనే ధ్యేయంగా తెలంగాణలోని పలు ప్రాంతాలకు అక్రమ రవాణా చేస్తూ తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల ఆదాయానికి గండి కొడుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఆంధ్ర రాష్ట్రం చింతలపూడిలో 20 ఇసుక లారీలను పట్టుకున్న పోలీసులు టాస్క్ ఫోర్స్ వారికి అప్పగించడంతో ఇసుక మాఫియా తాత్కాలికంగా ఇసుక అక్రమ రవాణా నిలిపివేసింది. కానీ అక్రమ సంపాదనకు అలవాటు పడడంతో తిరిగి ఇసుకను హైవేపై సత్తుపల్లి, కల్లూరు, వైరా మీదుగా ఖమ్మం, హైదరాబాద్కు తరలిస్తూనే ఉన్నారు. త్వరగా ఎవరికంటా పడకుండా ఉండడానికి మరొక మార్గమైన ప్రారంభం కాని గ్రీన్ఫీల్డ్ హైవేని ఎంచుకున్న దానిపై యథేచ్ఛగా ఇసుకను అక్రమ రవాణా జరుపుతున్నారు. ఆంధ్ర, తెలంగాణ వ్యాపారస్తులు ఉమ్మడిగా ఈ ఇసుక దందా వ్యాపారాన్ని నడిపిస్తున్నారు. అక్రమ ఇసుకను తెలంగాణలోనికి కమిషన్లకు కకృతి పడిన కొందరు దళారులు సహకరించి నడిపిస్తున్నారు. అధికారుల జేబులు నింపుతూ రాజకీయ నాయకుల అండదండలతో అక్రమ ఇసుక రవాణా చేస్తూ ఇసుక మాఫియా కోట్లలో ఆదాయాన్ని ఆర్జిస్తున్నారని ప్రజలు బాహటంగానే చెప్పుకుంటున్న సంబంధిత అధికారులు మాత్రం ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడం కొసమెరుపు. ఎస్ఐ కవిత పోలీసు సిబ్బందితో ప్రారంభం కాని గ్రీన్ఫీల్డ్ హైవేపై తనిఖీ చేపట్టి ఆంధ్ర నుండి హైదరాబాద్ వైపు అక్రమ ఇసుకతో ప్రయాణిస్తున్న TS 05 UE 5229 లారీని అదుపులోకి తీసుకొని స్టేషన్కు తరలించి కేసు నమోదు చేశారు.